గోపురం ఉంది.
తీ తీ ఇక్కడ మాట్లాడు. ఇక్కడ
కొన్ని వందల సంవత్సరాలు స్వామివారికి ఎంతో భక్తితో అప్పటి చక్రవర్తులు రాజులు కట్టిస్తే వీళ్ళు కొత్తగా కట్టాల్సిన పని లేదు. ఉన్న గోపురాన్ని మెయింటైన్ చేయడం లేదు. ఎందుకంటే మెయింటైన్ చేయడం అంటే ఏదో రోజు దానికి పెయింట్లు కొట్టి రోజు పూజలు చేయాల్సిన పనిలా. ఈ పక్షుల ద్వారా వచ్చే గింజలు మొలిసి చెట్లు అవుతున్నాయి. ఆ చెట్లను తీయకపోతే ఆ వేర్లు చొచ్చుకొని పోయి గోపురం మొత్తం దెబ్బతింటుంది. కానీ ఇలాంటి చిన్న చిన్న పనులు కూడా చేయడం లేదు. వచ్చే భక్తుల్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు.
కోట్లు రోజుకు మూడు కోట్లు నాలుగు కోట్లు డబ్బులు వస్తుంటే అది చూడండి అంత చెట్లు అయిపోయినాయి.
దోచుకొని తెలుసు బాగా,
టీటీడీ ఏం చేస్తుంది?
దోచుకొని తెలుసు వాళ్ళకి.
ఇలాంటివి కదా చేయాలి. ఈ చిన్న గోపురం ఇది ఎప్పుడు కట్టారో చూడండి. దీని పేరు కొత్త గోపురం అంటారు. ఈ గోపురాన్ని సార్ మీరు నడుస్తూ ఉండండి. గోవిందా గోవిందా, టీటీడీకి బుద్ధి రావాలి గోవిందా. ఈ గోపురాన్ని పదహారవ శతాబ్దిలో మట్లకుమార అనంతరాజు నిర్మించారు. ప్రస్తుతం అలిపిరి నుండి చిన్నమెట్ల దారి కూడా మట్లకుమార అనంతరాజు ఏర్పరిచిందే. ఈ గోపురంలో శ్రీనివాసంతో పాటు ఇతని తల్లిదండ్రుల విగ్రహాలు కూడా చెక్కబడి ఉన్నాయి. వారి పేర్లు తెలుగు తమిళ భాషల్లో చెక్కబడి ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఈ మెట్ల మార్గాన్ని గ్రానైట్ రాళ్ళతో తిరుమల తిరుపతి దేవస్థానం మెరుగుపరిచారు. ఈ గోపు కాదు, ఇది ఎప్పుడుదో పదహారవ శతాబ్దాంది. ఇది ఎనభై ఐదులో ఎవడు కడతాడు? అంత దమ్ము ఎవడికుంది? సొమ్మిచ్చినా కూడా కట్టలేదు. ఇంత గోపురం కడితే దానిపైన మొక్కలు కూడా పీక్కపోతే ఎందుకు చెప్పండి కదా. కాబట్టి దా ఇటు దిప్పు. కనీసం గోపురాల మీద మొక్కలు కూడా పీకలేని వాళ్ళని శ్రీనివాసుడు పీకుగాక. గోవిందా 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 గోవిందా. అదైపోయింది. కలిసి.